ఇప్పుడు ఎందుకు మనము రక్షణ పొందిన తర్వాత ప్రియులారా రక్షణ కోల్పోయే పరిస్థితి ఉంది? ఎందుకు ఒకసారి రక్షింపబడితే ఎప్పటికి రక్షింపబడి ఉంటాము అన్నటువంటి ఉపదేశము తప్పు అని ఎలా మనం గ్రహించగలము అన్న విషయాన్ని గురించి మనము ఇప్పుడు ధ్యానించబోతున్నాం. దాని నిమిత్తమై పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి ప్రియులారా, ఒక్కసారి రక్షింపబడితే ఎల్లప్పుడూ రక్షింపబడి ఉంటాము అన్న ఉపదేశాన్ని ఖండించేటువంటి యొక్క వచనాలను మనము ఈ క్షణంలో చూడబోతున్నాం. అవేవనగా మొట్టమొదటిగానే మత్తయి సువార్త నుంచి మనం చదవబోతున్నాం. తర్వాత కూడా పాత నిబంధన కూడా మనం వెళ్ళొచ్చు. మొట్టమొదటిగా మత్తయి సువార్త మూడవ అధ్యాయము పదో వచనాన్ని చదవండి. పదో వచనం చదువుదాం. ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడి వేయబడును. ఇక్కడ బ్యాప్టిజం యోహానే మొట్టమొదటి ప్రసంగిస్తూ ఉన్నాడు. ఏమనంటే, పరలోక రాజ్యం సమీపించున్నది కాబట్టి మారు మనసు పొందుడి అని ప్రకటించినప్పుడు అనేక మంది శాస్త్రులు పరిసయ్యులు అందరూ వచ్చి ఏం చేశారంటే తమ పాపాలు ఒప్పుకొని బ్యాప్టిజం పొందడం ప్రారంభించారు. అంటే బ్యాప్టిజం పొందడం ప్రారంభించారు. వారితో యోహాను గారు చెప్తున్నాడు, ఏమని తెలుసా? ఏమని? ఇప్పుడే గొడ్డలి చెట్టు వేరుంచబడి ఉన్నది గనుక మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. మారు మనసు పొంది సరిపోదు, రక్షింపబడితే సరిపోదు, ఆ రక్షణకు తగిన ఫలము ఫలించాలి, దానికి తగిన జీవితాన్ని జీవించాలి. అలా లేకపోతే నిత్యం ఏమవుతావు? నిత్యముగా నువ్వేమో నరకబడతావు. అర్థమవుతుందా? నిత్యం ఏమవుతావు? రక్ష నర నరక నరకబడతావు అని ఇక్కడ బ్యాప్టిస్ట్ యోహాను గారే ప్రియులారా తెలియపరుస్తూ ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, అలాగనే ప్రియమైన ద్వారా ఏడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం చదువుదాం. ఏడవ అధ్యాయము, ఇదే మత్తయి సువార్త పంతొమ్మిదవ వచనము.
పంతొమ్మిదవ వచనం అండి. మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. మంచి ఫలములు ఫలించని ప్రతి చెట్టు ఏమవుతుందా? నరకబడును. రక్షణ అంటే నువ్వు కేవలం నాటబడిన స్థితియే. ఆరంభమేమో నా బాగా అర్థం చేసుకో. రక్షింపబడమంటే కేవలము నీవు ఏమయ్యావు? ఎప్పుడైతే యేసు ప్రభుని గుర్తించి ఆయన నిజమైన దేవుడు, సృష్టికర్త అని విశ్వసించి, ప్రియులారా, నా కొరకు కల్వారి శిలువలో నాకు బదులుగా నా పాప శిక్ష అంతటి కూడా ఆయన భరించాడని గ్రహించి పాపాలు ఒప్పుకొని మారు మనసు పొంది, ప్రభువా నన్ను క్షమించు, నన్ను రక్షించమని దేవుని ప్రార్థించి నువ్వు పాప క్షమాపణ పొంది, ప్రియమైన బిడ్డలారా, ప్రభువుకు నీ జీవితం అప్పగించుకొని బ్యాప్టిజం పొందావు. పొందినప్పుడు దాని అర్థం ఏంటంటే ప్రియమైన బిడ్డలారా, నీవు ఏమయ్యావు? నువ్వు ఒక పాపం అనేటువంటి ఒక ఊబిలో ప్రియమైన బిడ్డలారా ఆ దిగిపోతున్న నిన్ను ఏం చేయాలి? ఒక చేతి బట్టి లేవనెత్తి నిన్ను శుభ్రము చేసి ఒక బండ మీద నిలబెట్టినట్టే. నదిలో కొట్టుకుపోతున్న నీవు రక్షించండి రక్షించండి అని అరుస్తున్నప్పుడు నిన్ను చేయి బట్టి ఏం చేయడం? లేవనెత్తి కాపాడినట్టు. అర్థమవుతుందా? లేకుంటే ఒక ప్రియమైన రక్షణ అనేది నువ్వు కొట్టబడి లేదంటే భయంకర రోగముతో కొర్ర ప్రాణంతో ఉన్న నిన్ను తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేసి చచ్చిపోకుండా కాపాడినట్టు. దాంతోనే ముగింపు కాదండి. దాంతో నీకు మంచి ఆరోగ్యం వచ్చినట్టు కాదు, దాని నుంచి నువ్వేమో కాపాడమన్నట్టు కాదు. తర్వాత నువ్వు చేయాల్సిన పనులు చాలా ఉంటాయి. అర్థమైందండి? అమ్మ అర్థమవుతుందండి? బైబిల్ బైబిల్లో ఒక ఉదాహరణ మనం చూస్తాం. ఆ మంచి సమరయుడు ఉపమానం మనం చూసినప్పుడు ఒక వ్యక్తి దొంగల చేత చిక్కబడి, కొట్టబడి, దోచుకొనబడి, గాయాలతో కొర ప్రాణంతో కొట్టుమిట్టాడుతున్నటువంటి యొక్క వ్యక్తితో పోల్చబడ పోల్చవచ్చును. అర్థమైందండి? ఈ లోకంలో జనులందరూ కూడా ఆ కొర ప్రాణంతో ఉన్న వ్యక్తిలాగా ఉన్నారు. నశించిపోతున్న స్థితిలో ఉన్న కాదు ఎక్కడికి పోతారు? కొర ప్రాణం పోతుంది. అలాంటి స్థితిలో ఉన్న మానవుణ్ణి మంచి సమయుడు యేసుక్రీస్తు ఏం చేశాడు తెలుసా? అతను రక్షించాడు. ఎలా రక్షించాడు? ఆయన మీద కనికరపడి ఆయన గాయాలు కట్టి నూనె రాసి తన వాహనం ఎక్కించుకొని ఎక్కడ తీసుకెళ్ళాడు? అలాగే వదిలిపెట్టి వెళ్ళిపోలే, వెళ్ళిపోరా నాయనా అని చెప్పి వెళ్ళిపోలే.
దా నూనె రాసి ద్రాక్షం పోసి ప్రియులారా అక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోలేదు. ఆయన మోసుకుంటూ వెళ్ళి ఎక్కడ చేర్చాడంటే పూటకోల ఇంట్లో చేర్చాడండి. ఎందుకు చేర్చాడు? ఆ పూటకోల ఇంట్లో ఏం జరుగుతుంది అతనికి? రోజు అతనికి పరిచర్య చేయబడుతుంది. రోజు మూడు పూటలకు ఆహారం పెట్టబడుతుంది. రోజు పొద్దున సాయంత్రం గాయాలు కట్టబడతాయి. అతను స్వస్థపరిచేంత వరకు కూడా అక్కడ ఉండాలి. ఏమాలి? స్వస్థపరచబడేంత వరకు ఏం చేయాలి? గాయాలు మానాలి. అర్థమవుతుంది. రెండోది, అతని శరీరంలో అప్పుడు కొర ప్రాంతం ఉన్నటువంటి యొక్క శరీరంలో బలహీనత అన్ని కూడా ఏం కావాలి? బలపరచబడాలి. సంపూర్ణ ఆరోగ్యవంతుడు అవ్వాలి. అక్కడ ఆ యొక్క సమరయుడు, మంచి సమరయుడు చెప్పిన ఆ పూట మంచి సమయం ఏంటంటే, ఆయన ఆ పూట కోలవానికి చెప్పిన మాట ఏంటో తెలుసా? చూడండి లూకా సువార్తలో ప్రియమైన బిడ్డలారా, ఆ పదవ అధ్యాయము ఆ పద్ ముప్పై ఐదవ వచనం చదువుదాం. మరునాడు అతడు రెండు దేనాలు తీసి ఆ పూట కూళ్ళ వానికి ఇచ్చి, ఇతన్ని పరామర్శించము, నీవింకేమైనాను ఖర్చు చేసిన యెడల నేను మరలా వచ్చినప్పుడు అది తీర్తునని అతనితో చెప్పాను. ఇక్కడ ఆ పూటకోళ్ళ ఇంట్లో చేర్చడమే కాకుండా తెల్లారు ఏం చేస్తున్నాడు తెలుసా? రెండు దేనారులు ఇచ్చి ఏమంటున్నాడు? ఇతని పరామర్శించుము, ఇతని జాగ్రత్తగా చూసుకో, నువ్వు ఎంత ఖర్చు పెట్టా పర్వాలేదు, కానీ ఇతను ఏం కావాలి? బాగుపడాలి. ఈ రెండు దేనారులే కాదు, నువ్వు ఎంతైనా ఖర్చు పెట్టు, కానీ ఇతను ఏం కావాలి? బాగవ్వాలి. ఇదేం కావాలి? బాగవ్వాలి. మళ్ళీ తిరిగి వస్తాను, నువ్వు ఎక్కువ ఖర్చు చేసి తిరిగి ఇస్తాను నీకు అని చెప్పి వెళ్ళాడు. అంటే అర్థము, అతను వచ్చేంత వరకు ఆ పూటకోళ్ళు ఏదో ఈ వ్యక్తి ఉంటూ సంపూర్ణ ఆరోగ్యవంతుడు అవ్వాలి. రక్షణ అంటే ఏం తెలుసా? ఆ పూటకోళ్ళు ఇంట్లో చేర్చబడేంత వరకే. ఆ తర్వాత ఏమవుతాం? ఆ రక్షణలో ఎదగాలి. అందుకే అనేక చెప్పుకున్న రక్షణ మూడు భాగాలు ఉన్నాయి. రక్షింపబడితేమే అంటే దాని అర్థము ప్రియమైన బిల్లారా, ఆ త్రోపక్కన కొర ప్రాంతంలో వ్యక్తిని సమరుడు ఏం చేశాడు? తీసుకొని వచ్చి ఏమయ్యాడు? పూటకోణం అని ఇట్లా అంటే ఒక కాపుదల ఉన్నటువంటి స్థలంలో పెట్టాడు, సురక్షితమైన స్థలంలో పెట్టాడు. ఇది రక్షింపబడ్డాడు, ఇక ఇతనికి ఆపద ఏమి రాదు అని అర్థం.
త్రోవ పక్కన ఉంటే ఏంటంటే మళ్ళీ ఆపద వచ్చే అవకాశము ఉంది. అక్కడి నుంచి తీసుకుని వచ్చి ఎక్కడ పెట్టాడు? పూటకులు. అంటే ఇక నీకు ఏ ఆపద రాదు, రక్షింపబడ్డావు. అయితే అంత అయిపోయిందా? రెండో భాగము రక్షింపబడుతూ ఉండడము. అంటే అనుదినము కూడా తాను పొందిన రక్షణను లేదా తాను పొందినటువంటి రక్షణను ఏం చేయాలి? ఎదుగుతూ ఉండాలి. లేకపోయిన ద్వారా ఇంకా సంపూర్ణ ఆరోగ్యవంతుడు అవుతూ ఉండాలి. ఏ స్థితిలో మొదటి స్థితి ఏదైతే కోల్పోయాడో ఆ స్థితిలో ఏం కావాలి? తిరిగి రావాలి. ఇంకా లోతుకు వెళ్ళినట్లయితే ఆనాడు ఆదాము ఏ స్థితిని కోల్పోయాడో ఆ స్థితికి రావాలి, ఆ స్థితికి ఎదగాలి, ఎదుగుతూ ఉండాలి. అందుకే సంపూర్ణ పురుషుడగు వరకు అని దేవుని వాక్యం చెప్తుంది. తర్వాత ఏమవుతాం? ఆయన వచ్చినప్పుడు పరిపూర్ణ విమోచన దొరుకుతుంది. అర్థమవుతుందండి? సంపూర్ణ విమోచన దొరుకుతుంది. దాన్ని రక్షింపబడతాము, రక్షింపబడ్డాము, రక్షింపబడుతూ ఉన్నాము, రక్షింపబడతాం. ఎప్పుడు? పరిపూర్ణ శరీరం నుంచి ఏమవుతాం? విమోచన పొందిన దినము. అది ఎప్పుడంటే యేసు వచ్చినప్పుడు, లేదా మనం పరలోకము చేరినప్పుడు. అప్పుడే మన రక్షణ కార్యం అనేది సంపూర్ణమవుతుంది. అంతవరకు ఈ లోకం అంత కాలము కూడా నువ్వేం చేయాలి? జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ ఈ పూటకోల ఇంట్లో చేర్చబడిన వ్యక్తి ఆయన రాకముందే, నేను ఈయన బాగా రెండు రోజులు ఉండేసి నేను తిరిగి వెళ్ళిపోతానంటే ఏమవుతుంది? ఆయన గాయాలు అలాగే ఉంటుంది, అలాగే శరీరంలో బలహీనత అలాగే ఉంటుంది, నీరసం అన్నీ అలాగే ఉంటాయి, స్వస్థత రాదు. కాబట్టి ఆ వ్యక్తి రక్షింపబడుతూ ఉండాలి. అంటే తను రక్షింపబడరు, ఇంకా శరీరంలో ఉన్నటువంటి మరి ఆత్మ ప్రాణంలో ఉన్న ప్రతి బలహీన శుద్ధి చేయబడుతూ ఉండాలి, స్వస్థత పొందుతూ ఉండాలి. ఒక నిజముగా స్వస్థత పొందినటువంటి ఒక విశ్వాసి, ఒక వ్యక్తి యొక్క మనసు ఎలా ఉంటుంది తెలుసా? ఉదాహరణకి ఒక వ్యక్తి రోగం వచ్చింది, డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు, హాస్పిటల్ జాయిన్ అయ్యాడు. ఇతడు సంపూర్ణ స్వస్థత పొందాడు అని చెప్పడానికి సూచన ఏంటి తెలుసా? ఎప్పుడైతే హాస్పిటల్లో జాయిన్ అయిన వ్యక్తి సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతాడో వెంటనే చెప్పే మాట ఏంటంటే, నేను త్వరగా వెళ్ళిపోవాలి. ఎక్కడికి పోవాలి? ఇంటికి పోవాలి.
అర్థమైందా? ఇంటికి పోతాను, అది ఎంత డబ్బు కట్టైనా సరే కదా, బిల్లు ఎంతైనా సరే కట్టేసి ఏం చేస్తాను నేను, ఇంటికి వెళ్ళిపోవాలి అంటాడు. అలాగనే రక్షణ పొందిన వ్యక్తి దేవుని సంఘమైనటువంటి పూటకోళ్ళ ఇంట్లో ఉంటూ దినదినము ఆ యొక్క పూటకోళ్ళ వారిని యొక్క పరిచర్య మూలముగా దినదినం ఆరోగ్యవంతుడు అవుతూ ఉన్నటువంటి వ్యక్తి, లేదా ఆరోగ్యవంతుడు అయిపోయిన వ్యక్తి ఏం చెప్తాడంటే, నేను ఇంటికి వెళ్ళిపోవాలంటాడు. మన ఇల్లు ఎక్కడా? పరలోకము. పరలోకం వెళ్ళాలి. ఎప్పుడు యేసయ్య వచ్చి నన్ను తీసుకుని పోతాడు, నన్ను ఎవరైతే చేర్చారో ఆయన ఎప్పుడు వస్తాడని ఎప్పుడు తీసుకుని పోతాడంటాడు. అదే ఈ వ్యక్తి పరిపూర్ణ అయ్యాడు అనడానికి సూచన అంటారండి. దీని ఎంతమంది విశ్వాసులు కావచ్చు, ఎంతమంది పరిశుద్ధులు కావచ్చు, ఎప్పుడు యేసయ్య వస్తాడు వెళ్ళిపోతాను, ప్రభువును తీసుకొని పోండి అని ఆతృతతో ఆశతో ప్రార్థించేవారు ఎంతమంది ఉన్నారండి? ఎదురు చూసేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? అనుదినం మారనాథ అని చెప్పగలిగిన వారు ఎంతమంది ఉన్నారండి? దాన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే ఇంకా నువ్వు ఏం కాలేదు, పరిపూర్ణ కాలేదు. ఇంకా రక్షణ విషయం ఏం కాలేదు, పరిపూర్ణ కాలేదంటారు అర్థము. ఇంకా ఎక్కడో లోకాశలు, లోకానికి సంబంధించిన ఆశలు, కోరికలు, ఇచ్చలు ఏవో ఉన్నాయి. ప్రియమైన బిడ్డలారా, నిజంగా ఆరోగ్యవంతులు ఇప్పుడు ఆ పూటకోళ్ళ ఇంట్లో చేర్చబడిన వ్యక్తి ప్రియులారా ఏం చేస్తుంటాడు? ఎప్పుడెప్పుడు నా ఆరోగ్యం మంచిగా అవుతుంది, ఎప్పుడు నన్ను తీసుకొచ్చిన వ్యక్తి వస్తాడు, నన్ను ఇక్కడి నుంచి ఏం చేస్తాడు బయటికి? ఎందుకంటే ఖర్చు పెట్టినటువంటి అన్ని ఇచ్చే వరకు బయటికి వెళ్ళలేడు కదా. అందుకని ఈ వ్యక్తి ఏం చేస్తాడంటే ఆయన రాకడ కొరకు ఎదురు చూస్తుంటాడు. అలాగే పూటకోన ఆ వ్యక్తి యజమానుడు కూడా ఏం చేస్తాడంటే, ఈ వ్యక్తిని తీసుకొచ్చాడు, నా దగ్గర చేర్చాడు, ఇతను ఆరోగ్యవంతుడు అవుతున్నాడు, ఈయన తిరిగి ఎప్పుడు వస్తాడని ఏం చేస్తుంటాడు, ఆయన కొరకు ఎదురు చూస్తూ ఉంటాడు. ఇద్దరూ కూడా ఆ మంచి సమయం తిరిగి రావటం కొరకు ఏం చేస్తాడు, ఎదురు చూస్తూ ఉంటాడు. ఆ రకంగా సంఘము, సంఘ సేవకులు కూడా ఆ రీతిగా ఎదురు చూసేటువంటి స్థితిలో ఉండాలి. అదే అసలు సిసలైన సంఘము, పరిపూర్ణ చెందిన సంఘము, ఆరోగ్యం ప్రియులారా కలిగిన సంఘము. సేవకులు యేసయ్య రాకడ కొరకు ఎదురు చూడాలి, సమరయుడు మంచి సమరయుడు యేసుక్రీస్తు రావడం కొరకు ఎదురు చూడాలి. అలాగే సంఘంలో విశ్వాసులు అందరూ కూడా ఏం చేయాలంటే ఆ సంఘంలో చేసినటువంటి ఆ పూటకోలంటే ఆ మంచి, క్షమించాలి, ఆ యొక్క మంచి సమరయుడు యొక్క రాకడ కొరకు ఏం చేయాలి, ఎదురు చూడాలి.
ఇది అసలైన సంఘం యొక్క అనుభవము. ఈ స్థితికి ఎదగాల ఒక సంఘము. ఎందుకంటే ఆయన వచ్చినప్పుడు మనకేమో పరిపూర్ణ ఏమో విమోచనతో పరిపూర్ణ రక్షణ దొరుకుతుంది. ఈ సత్యాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి ప్రియులారా. అందుకే రక్షణ మూడు బాగా రక్షింపబడ్డాము, రక్షింపబడుతూ ఉన్నాము, రక్షింపబడతాము. అది మన నిరీక్షణ. రక్షింపబడదామంటే అర్థం ఏంటిది? ఆయన వచ్చి మనం ఏం చేస్తాడు? తీసుకొని వెళ్తాడు. అప్పుడేదో పరిపూర్ణంగా విమోచింపబడతాం. ఈ శరీరం ఉన్నంతకాలము కూడా ప్రియులు ఏం చేయాలి? ఎంతో భయముతో వణుకుతో మనం ఏం చేయాలి? రక్షణ కాపాడుకోవాలి, లేకుంటే ఫలాలు ఫలించాలి. మన పొందిన రక్షణను ఏం చేయాలి? ఇతరులకు చూపించాలి. ఎన్ని శోధనలు వచ్చినా, శ్రమలు వచ్చినా, బాధలు వచ్చినా అవన్నీ ప్రియులారా ఆ సమయంలో ఏం చేయాలి? మన ఆత్మ సమయం జీవితాన్ని ఇతరులకు ప్రత్యక్షపరిచే వారిగా ఉండాలన్నదే దేవుని ఉద్దేశము.